నెల్లూరు జిల్లా కావలి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదు కావడం చర్చనీయాంశంగా మారింది. ఆదివారం కావలి ఏరియా వైద్యశాలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నేతలను బెదిరించినట్లు, పోలీసుల పట్ల అనుచితంగా మాట్లాడినట్లు మంగళవారం ఫిర్యాదు వచ్చింది. బోగోలు మండలం కోలదిన్నె గ్రామానికి చెందిన వంటేరు ప్రసన్న అనే వ్యక్తి ఈ ఫిర్యాదు చేశారు. దీంతో 224, 351/2, 352, 353/2 సెక్షన్ల కింద ఎస్ఐ సుమన్ కేసు నమోదు చేశారు. దీంతో ఆయన టీడీపీ నేతలను ఏమని బెదిరించారు, పోలీసులపై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏమిటన్నది అందరిలో ఆసక్తిగా మారింది. ఇటీవల కోలదిన్నె గ్రామానికి చెందిన వైసీపీ సానుభూతిపరుడు శ్రీనివాసులు రెడ్డి జరిగిన ఘర్షణలో గాయపడ్డారు. టీడీపీ సానుభూతిపరులు దాడి చేశారని అతనిని పరామర్శించేందుకు కాకాణి గోవర్ధన్ రెడ్డి కావలి ఏరియా వైద్యశాలకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి పరిశీలిస్తే,
పార్టీ సానుభూతి పరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబాలను గోడుగోడు మనిపించారు. తెలుగుదేశం పార్టీ నాయకులను వదిలిపెట్టాం, వాళ్ళని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని విడిచిపెట్టాం, వాళ్ళకి అండగా ఉన్నటువంటి పోలీసు అధికారులను విడిచిపెట్టేది ఉండదు అనేటువంటి సందర్భంగా ప్రైవేట్ కేసులు కూడా వెనకాడం. తప్పనిసరిగా ప్రైవేట్ కేసులు వేసినా సరే పోలీసుల మెడలు ఉంచి వాళ్ళకి సంబంధించి వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించకుండా చట్ట పరిధిలో పనిచేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీసులను అడ్డు పెట్టుకుని ఈ ప్రభుత్వం మనుగడ సాధించగలము అని చెప్పి అనుకోవడం పొరపాటు. మరలా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే లాక్కొచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా మీ ఒంటి మీద ఉండేటువంటి బట్టలను ఊడదీస్తాం తప్ప మిమ్మల్ని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు దీనికి భారీ మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మేమేమి ఆవేశంతో ఆవేదనతో మాట్లాడటం లేదు, ఆలోచన చేసి మాట్లాడుతున్నాం. మీరు చేసేటువంటి పనులు, మీరు నడిపేటువంటి పనులు, మీరు చేసేటువంటి కార్యాలు, ఈ రోజు మీరు చేస్తున్నటువంటి, ప్రత్యేకించి పోలీసులు చేస్తున్నటువంటి పాపాలు రేపటి మీ పాలిట శాపాలుగా మారబోతున్నాయి. ఈ శాసనసభ్యులు, ఈ పార్లమెంట్ సభ్యులు, ఈ మంత్రులు, ఈ ముఖ్యమంత్రి ఎవరు మీ దగ్గర కూడా రారు, మిమ్మల్ని కాపాడలేరు, గుర్తుంచుకోండి. ఆ రోజు మీరు, మీ కుటుంబం, మీ ఉద్యోగాలు కోల్పోయి వీధిన పడితే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ విధంగా బాధపడుతున్నాయో అంతకు 10 రెట్లు బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది, గుర్తుంచుకోండి.
Hi Nellore, please subscribe to N3 TV.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.